మీనా బాలు మీద చాలా కోపంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ విసిరి విసిరి కొడుతూ ఉంటుంది. ఎందుకే పూలగంప అంత కోపం, ఇప్పుడు ఏమైందని, ఏదో ఫ్లోలో అలాంటి మాటలు వచ్చాయి దానికైనా ఇంత కోపం అని అయితే అంటూ ఉంటే, నా మీద కోపం ఆ గిన్నెల మీద చూపిస్తున్నావు, నాలాగే పాపం వాటికి కూడా నోరు లేదు అని అయితే చెప్తూ ఉంటే, అవును నీకు నోరే లేదు, నోరు లేకుండా నన్ను మాట్లాడితే కుదిబండ, అనవసరంగా పెళ్లి చేసుకున్నాను, నా జీవితం నాశనం అయిపోయింది అంటూ మీనా తిడుతూ ఉంటుంది బాలుని. ఇక వాళ్ళిద్దరు కయ్యాలు చూసి ఈ ప్రభావతి, వీళ్ళు కాపురంలో ఎప్పుడు కలహాలే, సంతోషం అన్న మాటే లేదు. అదే రోహిణి మనోజ్ల గురించి చూస్తే ఎంత ముచ్చటేస్తుందో, అలా ఉండాలి జంట అంటే అని అనుకుంటూ ఉంటే, ఇక నిద్రలేసి బాలు అదే కోపాన్ని చూపిస్తూ ఉంటుంది మీనా బాలు మీద. మీనాని చూసి, ఎందుకు మీనా అయిపోయింది కదా, ఇంకా కూడా ఎందుకు బంగారం అలా పట్టుకున్నావు అంటే, నువ్వు మాటలు అన్నావు కదా అవి మర్చిపోయేలా ఉన్నాయా, పదే పదే నేను అంటుంటే నీకు అంత చిరాకు వస్తూ ఉంటే, నన్ను చూసిన ప్రతిసారి నువ్వు అలాంటి మాటలే అంటూ ఉంటే నాకెంత బాధేస్తుంది, నన్నెందుకు అర్థం చేసుకోవడం లేదు, నేను నీకు కుదిబండినా, నన్ను పెళ్లి చేసుకోవడం నీ జీవితం నాశనం అయిపోయిందా అంటూ మాట్లాడుతూ ఉంటే, ముందు కాఫీ అమ్మ నీ చేతులతో అనేది అంటూ ఉంటే ఆ కాఫీని కూడా కోపంగా ఇస్తుంది. కాస్త నవ్వియచ్చు కదా అని అయితే అంటుంటే, ఓహోహో నవ్వి ఇవాళ ఈ మాత్రం సరిపోతుందా అని మీనా చాలా కోపంగా ఉంటుంది. నీ చేత్తో ఏం చేసినా అమృతంలా ఉంటుంది మీనా, వంట కానీ ఆఖరి కాఫీ కూడా నిజంగా అమృతం తాగిన ఫీలింగే ఉంది నాకు అని మీనాని కూల్ చేస్తూ బుట్టలో వేసుకుంటూ ఉంటాడు ఈ బాలు. మీనా ఐస్లా కరిగిపోతూ ఉంటుంది.